పిలిస్తే వెళ్తారా బిగ్ బాస్ కి?
పిలిస్తే ఎంత, కానీ పిలవను.
వెళ్తారా?
ఎందుకు తెలుసా? వాళ్ళకు డబ్బులు ఇచ్చేటోళ్ళు కావాలి. కానీ నాకు డబ్బుల్లా ఒంటి మీద బట్టలు తప్ప.
మా మీడియా త్రూ మీరు కోరుకోండి, నాగార్జున గారు నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి కోరుకోండి.
ఏమండి నాగార్జున గారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి.
ఇక్కడ చూడండి.
నాకు రూపాయి ఇవ్వకండి, కానీ సింగిల్ టేక్లో ఫుల్ యాక్షన్ చేస్తా. ఇది నా వాగ్దానం అండి నాగార్జున గారు, ఇది నా వాగ్దానం. చేయలేనా? ఒక్కటే టేక్లో ఫుల్ యాక్టింగ్ చేస్తా, మళ్ళీ రిపీట్ కావద్దు. ఉంటా బాబాయ్, మీ అందరికీ దండం. ఇంత రెస్పెక్ట్ ఇచ్చినందుకు మీ అందరికీ దండం అండి, మీ అందరికీ దండం. ఒక 5-10 రూపాయలు ఉంటే ఇవ్వండి. Thank you. ఏం బాబాయ్, నేను అడిగా ఎప్పుడు డబ్బులు లేకుంటే చల్లా బతకండి.